మేకపాటి గౌతమ్ రెడ్డికి నాకు మధ్య ఉన్న స్నేహం మాటలతో చెప్పలేనిదని, అలాంటి మంచి వ్యక్తి ఈరోజు మన మధ్య లేడు అంటే చాలా బాధగా ఉందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావలిలో జరిగిన మేమంతా సిద్ధం బహిరంగ సభలో అన్నారు. గౌతమ్ రెడ్డి తమ్ముడుగా విక్రమ్ రెడ్డి ఈ రోజు ఆత్మకూరు నియోజకవర్గానికి మన పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని జగన్ బహిరంగ సభలో అన్నారు. ఆత్మకూరు నియోజకవర్గానికి విక్రమ్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి అనే సందర్భంలో సభ మొత్తంలో చప్పట్లతో దద్దరిల్లింది. మేకపాటి కుటుంబం పట్ల జగన్కున్న ప్రేమ మరొకసారి ఆయన మాటల్లోనే బయటపడింది. ఎప్పటికీ కూడా మేకపాటి కుటుంబాన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాను అన్న రీతిలో బహిరంగ సభలో సీఎం చెప్పటం జిల్లా ప్రజలను ఆనందంలో ముంచెత్తింది.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి. నిరు.
ఆత్మకూరు నుంచి విక్రమ్ నిలబడతా ఉన్నాడు. విక్రమ్ వాళ్ళ అన్న గౌతమ్ తనకు నాకు మధ్య ఉన్న స్నేహం నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేనిది. గౌతమ్ తమ్ముడిగా విక్రమ్ ఈరోజు నిలబడతా ఉన్నాడు ఈ జనరల్ ఎలక్షన్స్లో. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు విక్రమ్పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.